మెగావారి చిన్న కూతురు శ్రీజ గురించి మనకు పెద్దగా పరిచయం అవసరం లేదు. తనకి ఇద్దరు ఆడపిల్లల సంగతి తెలిసిందే. అయితే ఈ మధ్య కాలంలో శ్రీజ కళ్యాణ్ దేవ్తో విడిపోయింది అంటే అనేక వార్తలు అయితే సోషల్ మీడియాలో వస్తున్నాయి. అయితే దీనిపై మెగా కుటుంబం ఎలాంటి క్లారిటీ అయితే ఇవ్వలేదు. అయితే తన చిన్న కూతురు నహిష్క, తన కూతురు పెద్ద కూతురు నివిత్రితి, తనకి చిన్న కూతురు నవీష్క. అయితే ఈ డిసెంబర్ 25న శ్రీజ చిన్న కూతురు నవిష్కకు తన మూడవ బర్త్డేని ఎలా సెలబ్రేట్ చేసుకుంది. అయితే నవిష్క తన బర్త్డే రోజున కళ్యాణ్ దేవ్ చేసిన ఒక పోస్ట్ వైరల్గా మారింది. నా నవిష్కతో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేస్తూ, నా హార్ట్, నా సోల్, నీవు నాకు జరిగిన బెస్ట్ థింగ్, ఎప్పుడు నా కూతురు నా ప్రపంచం. ఇవాళ నన్ను తను birthday, happy birthday darling, happy Christmas, love you, నేను చాలా మిస్ అవుతున్నాను, నిన్ను చూడడానికి తహతహలు ఆడుతున్నాను అంటూ ఒక ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చాడు కళ్యాణ్. ఆ పోస్ట్ చూస్తున్న అభిమానులు నివిష్కకి హ్యాపీ బర్త్డే తెలియజేసుకుంటూ వస్తున్నారు. ఈ కళ్యాణ్ దేవ్ చేసిన పోస్ట్ వైరల్గా మారింది. కళ్యాణ్ దేవ్ షేర్ చేసిన ఆ బ్యూటిఫుల్ వీడియోని మా వీడియో ద్వారా మీరు కూడా చూసేయండి.